మా ఎమ్మెల్యేని కించపరిచినట్టు మాట్లాడితే తాట తీస్తాం. ఆడియో కాల్లో నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డితో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వాడు వీడు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవూరు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదో వార్డు మాజీ కౌన్సిలర్ నెల్లూరు సీతారామమ్మ. మంగళవారం కావలిపట్నంలోని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాబో సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతిని మహిళలు చీకొట్టి ఓడించి తరుముతారని హెచ్చరించారు. టీడీపీ పార్టీ నాయకులనే అవమానపరిచిన ప్రశాంత్ రెడ్డి మరి గెలిస్తే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏమి న్యాయం చేస్తారని ఎద్దేవా చేశారు. రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకుంటున్న సందర్భంలో ఆచితూచి మాట్లాడాలని హెచ్చరించారు. ఎంతో మంది పార్టీలు మారినా విలువలతో కూడిన రాజకీయాలు జిల్లాలో చేశారని తెలిపారు. టీడీపీ పార్టీ అంటేనే నీకు ఇష్టం లేదు, కానీ మనసు చంపుకొని టీడీపీలో చేరి మతి భ్రమించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. మా ఎమ్మెల్యేపై ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పందింటి సుమలత, పొనుగోటి అనురాధ, నాగేశ్వరమ్మ, దాసరి అనురాధ, పద్మ, శాంతి, నిర్మల, పర్వీన్ జాన్, ద్రోణాదుల వాసంతి, షమా రహీం తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాజీ మంత్రి కోవూరు ఎమ్మెల్యే గారు సోదరుడైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సోదరుడైనటువంటి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి గారితో ప్రశాంత్ రెడ్డి గారు చేసినటువంటి ఫోన్ సంభాషణ విషయమై చాలా బాధాకరమైనటువంటి సంభాషణ, అది మహిళలకే అసభ్యకరంగా ఉన్నటువంటి సంభాషణ చేశారు. ఒక ఎమ్మెల్యేని వాడు అని సంబోధించడం మన ఎమ్మెల్యేని, అలాగే కందుకూరు ఒక మహిళని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని చూడకుండా ఆ పిల్ల అనడం, అలాగే ప్రతి ఒక్క వా టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఒక ఒక విధంగా బలహీనపరిచి మార్చడం మాట్లాడడం, అలాగే సొంత పార్టీ వాళ్ళని అగౌరవపరచడం, సొంత కుటుంబాన్ని కూడా అగౌరవపరచడం, గౌరవం లేకుండా సొంత భావని కూడా విలువ లేకుండా వాళ్ళ భావన కూడా అగౌరవపరిచి మాట్లాడడం అనేది ఆమె రాజకీయ మనుగడకే చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఈరోజు ప్రతాపరెడ్డి గురించి ఆమెకి తెలియకపోవచ్చు. ఆయన కావలి రైతు బిడ్డ. కావలిలో దాదాపు ఆయన ఇరవై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నారు. రెండు సార్ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మూడోసార్లు కూడా హ్యాట్రిక్ సాధించడం సాధించబోతున్నారు. అలాంటి ఎమ్మెల్యే గారిని ఆయన మృదు స్వభావి, వివాద రహితుడు, ఆజాత శత్రువు అయినటువంటి ఎమ్మెల్యే గారిని అని కూడా చూడకుండా అలా సంబోధించడం ఎంతవరకు సబబు? ప్రశాంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారికి ఎవరు వేస్తారు, వాడికి ఎవరు వేస్తారు ఓట్లు అన్నారు. ఎవరు వేస్తారు అంటే ఆయన ఎమ్మెల్యే గారు రెండు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి సంక్షేమ పనులు చేసి ఉన్నారు ప్రజలకి. అలాగే ప్రజలు ఎలాంటి సమస్య వచ్చినా సత్వరంగా పరిష్కరిస్తున్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇకపోతే మీరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు. అక్కడ చిత్తు చిత్తుగా నిన్ను ఓడించబోతున్నారు ప్రజలు. ఎందుకంటే ఆయన ఏడవసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతూ ఉన్నారు. ఇకపోతే విజయసాయిరెడ్డి ఎంపీగా నెల్లూరు పార్లమెంటుగా పోటీ చేస్తున్నారు. మీ భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీని ఏ విధంగా అగౌరవపరిచి ఈరోజు టీడీపీలో చేరి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో విజయసాయిరెడ్డి గారికి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ భర్తకి చాలా తేడా ఉంది. ఎలాంటి కష్టకాలంలో కూడా వెన్నంటి వైసీపీ వెంట ఉండి ఈరోజు రాష్ట్రానికి ప్రజలందరికీ కూడా ఆయన అంటే ఎంతో గౌరవం ఉంది. రేపు ఎంపీగా కూడా విజయసాయిరెడ్డి ఘన విజయం సాధించబోతా ఉన్నారు. ఇలాంటి విజయాలు సాధిస్తున్నటువంటి వారిని మీరు ఇప్పుడు ఓనమాలు నేర్చుకుంటున్నారు రాజకీయాల్లోకి వచ్చేసి. ఈరోజు బుడిబుడి నడకలు నడిచేటువంటి రాజకీయాల్లో మీరు మీరు భర్తగారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వైసీపీకి జగనన్నకి ఎన్నుపోటు పొడిచి ఈ విధంగా వచ్చి మీరు విలువ లేకుండా ఎలా సం సంబోధిస్తూ వాడు వీడు అని సంబోధించడం చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. అలాగన సంబోధించి ఇంకొకసారి మాట్లాడితే మేము మహిళలుగా చాలా వ్యతిరేకత ఉన్నది. ఇప్పటికే మీ స్వభావం ఏంటి, మీరేంటి అనేది జిల్లా ప్రజలానికి అందరికీ అందరికీ కూడా తెలిసిపోయింది. ఈరోజు ప్రజలు మీకు ఎలా ఓటేస్తారనుకున్నారు? రాజకీయాల్లో ఓడిపోతే మీరు క్విట్ అయిపోతామని మీరే చెప్పుకుంటా ఉన్నారు. అలాంటి క్విట్ అయిపోయే రాజకీయ నాయకులు ఈ జిల్లాకి అవసరం లేదనేది ప్రజలకి అర్థమైపోయింది. అలాగే మిమ్మల్ని కూడా మిమ్మల్ని మీ భర్త గారిని కూడా విదేశాలకి వ్యాపార నిమిత్తం పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరు కూడా ఈరోజు మీ యొక్క ప్రవర్తనని అర్థం చేసుకున్నారు. మీరు ఎండోమెంట్లో చేశారు, అన్నీ చేశారు. మీకు ఏ మాత్రం కూడా ఎలా సంబోధించాలి అనేది కూడా మీకు అవగాహన లేకుండా ఉన్నటువంటి మీకు ప్రజలు బుద్ధి చెప్పబోతూ ఉన్నారు. Thank you.